Wild card entries అంటే నాకు మాధురి ఫేవరెట్ బ్రో. ఇక
ఎందుకని ఎందుకని రీసెంట్ గా వచ్చింది ప్రోమోతో?
రీసెంట్గా వచ్చిన ప్రోమోతో అని కాదు కానీ ఎప్పటి నుంచో వైరల్ అవుతున్నారు కాబట్టి నాకు మాధురి అంటే ఒక అభిమానం ఉంది కాబట్టి సో మాధురి గారు అంటే నాకు చాలా బాగా ఇష్టం.
ఎందుకని అభిమానం అంత అభిమానం?
అలైక్య చిట్టి పికిల్స్ కన్నా అలైక్య చిట్టి పికిల్స్ కన్నా మాధురి అంటే కొంచెం ఫైర్ బ్రాండ్ అని కొంచెం బాగుండే, ఎందుకంటే పటాయించడంలో తోపు కాబట్టి అట్లా.
ఓకే, వైల్డ్ కార్డ్
అబ్బాయిల అబ్బాయిల కన్నా ఎక్కువ స్కిల్స్ ఉంటాయి కాబట్టి కొంచెం బెటర్ అట్లా. ఇక మళ్ళా శ్రీనివాస్ వచ్చి నన్ను కుమ్మేయగల.
ఎట్లా ఉంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత? ఓకే, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బజ్ పెరిగిందా బిగ్ బాస్ కి?
చాలా అంటే మంచి స్టఫ్ తీసుకొచ్చారు కదా, మంచి స్టఫ్ తీసుకొచ్చినారు కాబట్టి ఆబ్వియస్లీ సో కొత్త సరుకు కావాలి మార్కెట్లో. కొత్త సరుకు ఇప్పుడు ఎట్లా వస్తుంది ఇన్స్టా రీల్స్లో, సేమ్ బిగ్ బాస్ కూడా కూడా వ్యూస్ కావాలంటే కొత్త సరుకు దింపాల్సిందే. సో నెక్స్ట్
ఓకే, వీళ్ళ ఎంట్రీ తోటి లోపల ఉన్న వాళ్ళు ఏమన్నా భయపడుతున్నారు అనుకోవచ్చు, ఎందుకంటే నిన్న పవన్ కళ్యాణ్.
వీళ్ళ ఎంట్రీతోనే యాక్చువల్గా యాక్చువల్గా బిగ్ బాస్ అంటే ఈ స్టార్టింగ్ ఉన్న వాళ్ళు అంటే ఫేమ్ తక్కువ ఉన్న వాళ్ళని తీసుకున్నారు కాబట్టి వాళ్ళతో ఎట్లా మజా రాదని తెలుసు. సో మధ్యలో వచ్చిన తర్వాత కొంచెం హైప్ పెంచితే సో టీఆర్పీ కూడా ఆబ్వియస్లీ పెరుగుతుంది. సో కొత్త సరుకే కావాలి మార్కెట్లోకి, ఇంట్రెస్టింగ్గా కొత్త సరుకు వస్తేనే చూస్తారు, లేకపోతే చూడరు. సో నాకు నచ్చిన సరుకు మాధురి, తర్వాత అలైక్య చిట్టి పికిల్ సెకండరీ. ఓకే,
ఓకే, ఎట్లా ఉంది? ఇంతకు ముందు విన్నర్ ఎవరంటే టాప్ ఫైవ్ లో ఆల్రెడీ ఉన్న వాళ్ళ పేర్లు చెప్పి ఇప్పుడు ఏమైనా చేంజ్ అయినాయి అనుకోవచ్చా?
ఏ వద్దు బ్రో, యాక్చువల్ యాక్చువల్గా టాప్ ఫైవ్లో టాప్ త్రీలు ఇవన్నీ వద్దు, కానీ మనకి బిగ్ బాస్ చూడాలంటే సరుకు ఏమన్నా ఉందా లేదా లోపల. అది ఇంతకు ముందు వాళ్ళు మంచిగా మంచి మంచి పొట్టి పొట్టి బట్టలు మంచిగా ఏదన్నా చూపిస్తుండే బ్రో, ఇప్పుడు అట్లా లేదు. వీళ్ళు వచ్చిన తర్వాత ఏమన్నా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంతే.
బ్రో దువ్వల మాదిరి ఎంట్రీ అయింది కదా ఈ రోజు, ఉత్సవం ఓపిస్తుంది ఒక్కొక్కరికి, మీకు ఎలా అనిపించింది బ్రో ఆమె ఎంట్రీ?
పొట్టి పొట్టి బట్టలు కావాలి.
సో యాక్చువల్గా ఆమె చెప్పుకుంది కదా దువ్వాడ మాధురి గారు, నాకు యాక్చువల్గా ఇప్పుడు వచ్చింది కాబట్టి నేను నిన్నటి నుంచి చూడడం స్టార్ట్ చేసిన బ్రో, ఇంతకుముందు చూడలేని మాధురి కోసమే చూస్తున్నా. ఫైన్.
అంటే.
కరెక్ట్ అన్న, ఆమె రావడం రావడం మొత్తం ఫైర్ పాయింట్ లెక్క పవన్ మీద, అంటే సీనియర్ అయిన పవన్ మీదనే అరుస్తుంది. ఎలా అనిపిస్తుంది
సీనియర్ అయినా సీన్
పవన్ సీనియర్ సీనియరా?
సీనియర్ పవన్ పవన్ కళ్యాణ్ అందులో
పవన్ కళ్యాణ్
ఓకే
ఇంతకుముందు లాస్ట్ సిక్స్ వీక్స్ లో ఉన్నాడు కదా.
బ్రో, నాకు నాకు ఒక్క విషయం అర్థం కాదు, ఆమెకున్న ఫేమ్ వల్ల బిగ్ బాస్ వాళ్ళు ఈమె దగ్గరకు పోయిరా, లేకపోతే శ్రీనివాస్ గారు ఏదన్నా మన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి మరి బిగ్ బాస్ లోకి తీసుకొచ్చినా కూడా డౌట్ ఉంది నాకు.
ఓకే, శ్రీజ ఎలిమినేషన్ ఎలా అనిపించింది?
ఓకే,
శ్రీజ.
శ్రీజ ఎలిమినేషన్ కాదు కానీ మన పవనా పవ ఆహా లేరు, ఇట్లా జాకెట్ ఓపెన్ చేసి ఎలిమినేషన్ చేసి చూడు పవన్ కళ్యాణా, రైట్.
ఫ్లోరా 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 పవన్ కళ్యాణ్ పవన్ ఏమన్ ఏమ
అది ఆ ఎలిమినేషన్ బాగుంది బ్రో, నాకు శ్రీజ ఎలిమినేషన్ నేను చూడలేదు కానీ.